nellore నగరంలోని స్థానిక నవాబుపేట నందు nellore జిల్లా డ్యాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోటిరెడ్డి స్మారక క్రికెట్ పోటీలను 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం పని ఒత్తిడితో ఉండే డ్యాన్స్ కళాకారులు క్రీడలతో మానసిక ఉల్లాసం పొందుతారని గత 6 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కోటిరెడ్డి స్మారక క్రికెట్ లీగ్ పోటీలను క్రీడాకారులతో పరిచయం చేసుకుని టాస్ వేసి తదనంతరం బ్యాటింగ్, బౌలింగ్తో అలరించారు. ఈ కార్యక్రమంలో డ్యాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జాకీర్, ఉపాధ్యక్షుడు శ్రీసాయి, 25 కళాశాల కన్వీనర్స్ హరిబాబు, అమీర్జాన్, nellore జిల్లాలోని డ్యాన్స్ మాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
nellore జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు అందరూ ఐక్యంగా ఉండటం, అందరూ కలిసిమెలిసి ఉండటం, వాళ్ళ కష్టసుఖాలు పంచుకోవటం, మన కొత్తగా అయిన అధ్యక్షుడు జగీర్ గారు, జనార్దన్ గారు, సాయి గారు, మిగతా వాళ్ళందరి team, town president, rural president అందరూ కలిసి అందరూ ఐక్యంగా డాన్స్ మాస్టర్లు ఒక వేదిక తీసుకురావటం వారిని అభినందిస్తాను. దానికి ఎంతో సహకరించిన మా 25 కళా సంఘాల కన్వీనర్స్, హాస్యనటులు, సినీ నటులు హరిబాబు గారు, డోల హరిబాబు గారు, అలాగే గిన్నీస్ రికార్డు హోల్డరు మన షేక్ డాక్టర్ Ameerjan గారు, కేరళ నుంచి ఈ ప్రోగ్రాం కోసం వచ్చిన కేరళ అసోసియేషన్ అధ్యక్షులు నందకుమార్ గారు, వీరందరి ఆధ్వర్యంలో నవాపేట గోడౌన్ గ్రౌండ్లో ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ జరగటం చాలా సంతోషంగా ఉంది.
Good run,
ఎప్పుడూ వాళ్ళు డ్యాన్సు ఈ ప్రోగ్రామ్స్ మీద ఎప్పుడు స్ట్రెయిన్ అవుతూ ఒక రిలాక్స్ అయిన క్రీడ ఎన్నుకోవటం, ప్రతి సంవత్సరం ఎవరైనా
short run, 4 run.
చనిపోతే మర్చిపోతారు ఎవరైనా. 6 సంవత్సరాల నుంచి తన తోటి కోటిరెడ్డి సోదరుడిని గుర్తుపెట్టుకొని వారి మీద క్రికెట్ టోర్నమెంట్ చేయటం ఇది ఒక విధంగా దేశానికి ఆదర్శం. ఈరోజు అన్నదమ్ములు కలిసి లేని రోజుల్లో వీళ్ళందరూ కలిసి తన స్నేహితుల కోసం ప్రోగ్రామ్ ఈ క్రికెట్ టోర్నమెంట్ చేయటం వారిని అభినందిస్తున్నాను.
5 ఓవర్లు ముగిసేసరికి
భవిష్యత్తులో కూడా ఇలాగే కలయికతో ఉండి ఎప్పుడు కూడా మానసిక ఉల్లాసానికి, ఒక స్నేహానికి, ఒక భావానికి ఎప్పుడు కూడా ఒక కళ అనేది అవసరం. అది కళాకారుడు ప్రతి ఒక్కరు చేసేది. ఈ క్రికెట్ టోర్నమెంట్ వల్ల వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండటం, మనస్పర్ధ లేకుండా ఉండటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ప్రతి అసోసియేషన్ కూడా ఇలాగే కొంత విడుపు అంటే మనసుకు రిలాక్స్గా ఇట్లాంటి క్రికెట్ టోర్నమెంట్స్ ప్రోత్సాహాన్ని కోరుకుంటాను. అలాగే డాన్స్ మాస్టర్ అసోసియేషన్ అందరూ కూడా కలిసికట్టుగా ఇదే విధంగా ప్రతి ఏటా చేయాలని కోటిరెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, వీళ్ళందరూ కూడా ఇప్పుడు గెలుపు ఓటమి అనేది కామన్ అండి. కాకపోతే ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంది దాంట్లో మనస్పర్ధ తెచ్చుకోకూడదు, అంతా మనవాళ్ళే. కానీ చాలామంది ఏంటంటే ఏదో టక్కనే వాళ్ళు ఫీల్ అవ్వటం తర్వాత ఎప్పుడు కూడా ఓటమి అనేది దానికి ప్రోగ్రాంలో పాల్గొనడం గొప్పతనం. అంటే ఈ టోర్నమెంట్స్లోనే పాల్గొనడం గొప్పతనం. దాని మీద మనస్పర్ధ లేకుండా ఎవరు గెలిచినా కూడా వారిని అభినందిస్తే ఇలాగే స్నేహభారంగా పోవాలి. మేము చేసే ప్రతి దాంట్లో మిస్ nellore ప్రోగ్రామ్ చేసినా కూడా మనస్పర్ధలు కూడా మనలో ఒకరు వచ్చారు అంతేగాని అభినందించాలి, నెక్స్ట్ టైం మనకు వస్తుంది అనే విధంగా పోవాలి. ఇలాగే కలిసి ఉండి కళాకారులు ప్రతి ఏటా చేసుకొని వాళ్ళంతా సంతోష ఆరోగ్యాలను కోరుకుంటూ మరొకసారి అందరూ ధన్యవాదాలు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా టీం 16 టీంలు వచ్చింది. 16 టీం ఆల్ the best. ఈరోజు రేపు 2, 3, 4 తేదీల్లో జరుగుతుంది. 4వ తేదీ ఫైనల్లో వాళ్ళకి వారు ఎవరు గెలిచారు వాళ్ళకి క్రికెట్ కప్పు ఇస్తారు. కాబట్టి 4వ తేదీ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయకుండా ఆల్ టీమ్స్కి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటారు.
మరి ఈరోజు క్రికెట్ మ్యాచ్కి ముఖ్య అతిథిగా మాకు ఇచ్చేసినటువంటి పెద్దలు శ్రీ అమరావతి కృష్ణ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ముఖ్య కన్వీనర్లు అన్న కూడా మేము ఎప్పుడు ఏం చెప్పినా కూడా మా వెన్నంటే ఉండి మాకు వారి సహాయ సహకారాలు అందిస్తారు. ఈ మ్యాచ్లో కూడా మీరు చెప్పినట్టుగానే ఎటువంటి గొడవలు లేకుండా ఎవరు గెలిచినా ఓడినా కూడా మేము ప్రతి సంవత్సరం ఇలాగే కంటిన్యూ చేస్తామని మాటిస్తున్నామన్న. అలాగే మా అసోసియేషన్లో ఎవరికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది అయినా సరే మేమందరం కలిసి మా అసోసియేషన్ సభ్యులందరం కలిసి వారికి సహాయ సహకారం అందిస్తామని కోరుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా మీరు వచ్చినందుకు ఈరోజు మీకు ఎంత పనున్నా సరే మా కోసం వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Kotireddy స్మారక క్రికెట్ లీగు అన్నగారు చెప్పినట్టు 6 సంవత్సరాల నుంచి జరపడం జరుగుతుంది. దీనికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవనీయులు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి అన్నగారికి మరియు 25 కళా సంఘాల కన్వీనర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అందరం కలిసి ఆడుకునే మ్యాచ్లు కాబట్టి సిటీ, రూరల్, జిల్లా స్థాయిలో 16 టీమ్స్ వచ్చాయి మొత్తము. ప్రతి ఒక్కరూ మనది మనది యూనియన్ గట్టిగా ఉండాలి, మనం ఆడుకోవాలి అనే ఒక ఉద్దేశంతో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్నగారు చెప్పినట్టు నెక్స్ట్ 2, 3, 4 తేదీలో జరుగుతుంది. ఈరోజు 2 మ్యాచ్ స్టార్ట్ చేశారు అన్నగారు. 4వ తేదీ ఫైనల్స్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి యూనియన్కి ఆదర్శంగా నిలబడతామని చెప్పి ఎవరు చనిపోయినా వాళ్ళకి ఆర్థిక సాయం కానీ ఏదైనా చేసేదానికి యూనియన్ ఎప్పుడు ముందుంటుంది. దానికోసం అని చెప్పి మేము ప్రతి ఏటా ఈ క్రికెట్ టోర్నమెంటు పెట్టి అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ మాకెంతో సహకారం అందించినటువంటి గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.